హలో అండి, బంగారం అంటే చాలామందికి ఇష్టమే కదా. కానీ 2025లో Gold Rates పెరుగుతాయా లేకపోతే తగ్గుతాయా? ఈరోజు మనం మెయిన్ ఫ్యాక్టర్స్ గురించి డిస్కస్ చేసుకుందాం ఈ వీడియోలో. నేనైతే ఒక్కొక్కటి ఈ బుక్లో అయితే పాయింట్స్ రాసుకున్నాను, వాటిని ఒక్కొక్కటిగా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఓకే, పూర్తిగా చూడండి వీడియోని. వచ్చేసి Inflation, ద్రవ్యోల్బణం గురించి మనమైతే తెలుసుకుందాము. Inflation అంటే వస్తువుల ధర పెరగడం. ఓకే, ఏమంటే వస్తువుల ధర పెరగడం, ద్రవ్యోల్బణం గురించి మీకు తెలుసు కదా, వస్తువుల ధర పెరగడం. ఉదాహరణకి ఈరోజు ఒక KG sugar, okay, for example 40 rupees ఉంటే వచ్చే ఏడాదికి 50 రూపీస్ అయిందంటే అది Inflation కదా. Inflation పెరిగితే, ద్రవ్యోల్బణం పెరిగితే మన డబ్బు వాల్యూ తగ్గుతుందన్నమాట. ఇది అంటే షుగర్ రేటు ఇప్పుడు ఉండడానికి ఎక్కువ పెరుగుతూ ఉంటే మన డబ్బు రేట్ అయితే తగ్గుతూ పోతుంటుంది. అప్పుడు వాళ్ళందరూ మనీని సేఫ్గా సేవ్ చేయడానికి గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తారు. దాంతో డిమాండ్ పెరిగి గోల్డ్ ధర తగ్గుతూ పోతుంది అనుకుంటున్నా, కాదు, పెరుగుతూ పోతుంది. సో సింపుల్ ఫార్ములా, Inflation అంటే గోల్డ్ కూడా పెరుగుతుంది. Inflation అంటే గోల్డ్ కూడా పెరుగుతుంది అనమాట. ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నా Inflation, ద్రవ్యోల్బణం గురించి. ఇక సెకండ్ వాల్యూ, ఇప్పుడు రెండవది వచ్చేసి dollar value. Okay friends, international మార్కెట్లో గోల్డ్ను డాలర్స్లోనే ట్రేడ్ చేస్తారనమాట. డాలర్ స్ట్రాంగ్ అయితే వాల్యూ తగ్గుతుంది, గోల్డ్ ధర తగ్గుతుంది అనమాట. డాలర్ అయితే స్ట్రాంగ్గా ఉంటే గనక, పెరిగితే గనక గోల్డ్ ధర తగ్గుతుంది. డాలర్ వీక్ అయితే వాల్యూ పెరుగుతుంది, గోల్డ్ ధర అయితే పెరుగుతుంది అనమాట. అర్థమైంది అనుకుంటున్నా. అంటే formula dollar, okay, gold, dollar పెరిగితే గోల్డ్ తగ్గుతుంది, డాలర్ అంటే డాలర్ తగ్గితే గోల్డ్ అనేది పెరుగుతుంది. అందుకే Experts ఎప్పుడు డాలర్ మూమెంట్స్ను అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. నాకు తెలిసిందే మీకు చెప్తున్నా. ఇంకేమైనా దీంట్లో కనుక ఏమైనా యాడ్ చేయాల్సి ఉంటే మీరు కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసి, Crude Oil prices. Friends, మనకి ఆయిల్ రేట్ పెరిగితే ట్రాన్స్పోర్ట్, అన్ని ప్రోడక్ట్స్ ఖర్చు పెరుగుతాయి కదా, అంటే Inflation పెరుగుతుంది. Inflation పెరిగితే ప్రజలు గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తారు, దాంతో గోల్డ్ ధర కూడా పెరుగుతుంది. అర్థమైంది అనుకున్నాం. Crude Oil కూడా దీనికి కారణమవుతుంది. సో అదే ఆయిల్ ధర తగ్గితే Inflation తగ్గుతుంది, గోల్డ్ కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటుందన్నమాట దీంట్లో థర్డ్ పాయింట్లో. ఓకే, ఫ్యాక్టర్ వచ్చేసి Indian Demand. మన ఇండియాలో వచ్చేసి ఫెస్టివల్స్కి, వెడ్డింగ్స్కి బంగారం చాలా అంటే చాలా ఎక్కువగా కొనుగోలు చేస్తారు కదా. ఎస్పెషల్లీ అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు డిమాండ్ అనేది చాలా అంటే చాలా పెరుగుతూనే ఉంటుంది. డిమాండ్ ఎక్కువైతే ఏమవుతుంది? ఆటోమేటికలీ గోల్డ్ ధర కూడా పెరుగుతుంది. డిమాండ్ అనేది ఎక్కువైతే ఆటోమేటికలీ గోల్డ్ ధర కూడా పెరుగుతుంది. సో ఈ 4 పాయింట్స్ వచ్చేసి మన 2025లో గోల్డ్ 10 to 15% వరకు పెరిగే అవకాశం ఉంది ఫ్రెండ్స్, మన Experts అయితే చెప్తున్నారు. సో గోల్డ్ ఒక సేఫ్ ఇన్వెస్ట్మెంట్గా చెప్పవచ్చు. కానీ ఒక్కొక్కసారి పెద్ద మొత్తంలో కొనడం కంటే చిన్న అమౌంట్స్ రెగ్యులర్గా ఇన్వెస్ట్ చేస్తే మనము చాలా సేఫ్గా ఉండగలుగుతాం. మీరేమంటారు? ఈ వీడియో నచ్చిందా మీకు? ఈ వీడియో యూజ్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ వేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి గోల్డ్ రిలేటెడ్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరేమంటున్నారు? 2025లో 2025లో గోల్డ్ ధర పెరుగుతుందా లేక తగ్గుతుందా? కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఇప్పుడైతే ఆకాశాన్ని అంటింది కదా బంగారం ధర. సో ఇక ముందు ముందు ఎలా ఉంటుందనేసి మనము ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం ఎలా పెరుగుతుందనేసి. అంటే Experts చెప్తున్నారు కదా 10 to 15% పెరిగే ఛాన్సెస్ ఉంది ఇప్పటికింటే. సో ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్. ఇలాంటి గోల్డ్ రిలేటెడ్ వీడియోస్ ఇస్తే మన ఛానల్లో చాలానే పోస్ట్ చేశాను. మీరు ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి ఆ వీడియోస్ను చూడండి. ఓకే, ఇంతేనండి ఈ video. Thank you, bye so much, bye.